నమస్కారం అందరికీ. ఈ మధ్య మనం ఏ యూట్యూబ్ ఛానల్ చూసుకున్నా, సోషల్ మీడియాస్లో చూసుకున్నా శని వక్రగతి అనేది ఒక పెద్ద హాట్ టాపిక్ లా మారిపోయింది. అసలు శని వక్రగతి అంటే ఏంటి, ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో the best life coacher and the best astrologer doctor R B Sudha గారు మనతో ఉన్నారు. మేడం అడిగి అన్ని వివరాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. ఓకే, మనం ఇప్పుడు మాట్లాడబోయేది శని రిట్రోగ్రేడ్ గురించి కదా. శని వక్రించారు అంటే జూన్ ట్వంటీ నైన్త్ నుంచి మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉందన్నమాట. శని వక్రించినప్పుడు అసలు శని వక్రం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శని వక్రం అంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు, యాంగ్లింగ్ అన్నీను ఆర్బిట్ లో తిరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ నైన్త్ హౌస్ లో ఉన్నప్పుడు వక్రం అనేది జరుగుతుంది. వక్రగతి అనేది మనకి ఫైవ్ ప్లానెట్స్ కి ఉంటుంది అనమాట. రాహు కేతు మనకి తెలిసిన విషయం ఏంటంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. కానీ ఏంటంటే అన్ని గ్రహాలు మనకి సన్ చుట్టూవే ఆర్బిట్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ ఆర్బిట్ లో రెవల్యూషన్ చేస్తున్నప్పుడు అంటే ఏంటి, తిరుగుతున్నప్పుడు ఏంటంటే సన్ నుంచి దూరంగా వెళ్ళినప్పుడు అన్ని ప్లానెట్స్ అంటే ఫైవ్ ప్లానెట్స్ కి వక్రగతి అనేది ఉంది. సన్ కి వక్రగతి లేదు, మూన్ కి వక్రగతి లేదు, రాహు కేతు ఎప్పటికీనూ వక్రగతి ఉంటుంది. ఇవన్నీ సన్ నుంచి దూరం మిగతా ఐదు ప్లానెట్స్ ఏమేమిటి? గురు, శని, కుజుడు, మళ్ళా వీనస్, మళ్ళా మెర్కురీ అంటే శుక్రుడు, మళ్ళా బుధుడు. ఇవన్నీ సన్ నుంచి ఒక డిగ్రీలో దూరంగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వక్రగతి అంటాం. దాన్ని ఎలా చెప్పాలి అంటే ఏంటంటే మనకి ఒక ట్రైన్ ట్రైన్ స్టేషన్ ఉంది. ట్రైన్ స్టేషన్ లో రెండు ట్రైన్స్, మనం ఒక ఒక ట్రైన్ లో కూర్చుని ఉన్నాము, అది కొంచెం స్లోగా స్టార్ట్ అయింది, పక్క ట్రైన్ ఏమో ఫాస్ట్ గా వస్తుంది అనుకుందాం. అప్పుడు మనం ఏమనుకుంటాం, మన ట్రైన్ ఆగిపోయింది అనుకుంటాం కదా. అది ఆగిపోయింది అనుకున్నప్పుడు ఏంటంటే అలాగే ఇవి కూడా తిరుగుతూ తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం దాని రెవల్యూషన్ కానీ లేకపోతే ఆర్బిట్ లో తిరగడం కానీ కొంచెం ఆపినప్పుడు వక్రగతి అంటారు అనమాట. అది కంప్లీట్ గా వక్రగతి అంటే వెనకాతలో చూడడం అనేది కాదు, అది కొంచెం ఆ స్పీడ్ తగ్గింది అని చెప్పడానికి వక్రగతి అంటాం. ఇప్పుడు శని వక్రగతి ఎన్ని రోజులు ఉంటుంది? జనరల్ గా అయితే మనం చెప్పేది ఏంటంటే మూడు నెలలు చెప్తాము. ఈసారి నూట ముప్పై ఎనిమిది రోజులు వచ్చింది. అది జూన్ ట్వంటీ నైన్త్ అంటే జూన్ థర్టీయత్ తెల్లారకట్ట అయిందనమాట. So one thirty eight days November fifteenth వరకు ఉందన్నమాట ఇది. సో శని వక్రగతి అయినప్పుడు ఏమవుతుంది అన్ని రాసులకి అనేది మనం మాట్లాడుకోవాలి ఇప్పుడు. బట్ జనరల్ గా ప్రెడిక్షన్స్ ఏంటంటే ముందు చూపు లేకుండా వెనక చూపు ఉంటుంది అనేది మన ఆస్ట్రాలజికల్ గా వేదిక ఆస్ట్రాలజీలో చెప్పున్నాం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు కుంభంలో ఏమో శని ఉన్నారు, శని ఏమో మీనాన్ని సెకండ్ హౌస్ అంటే ముందు చూపు అంటే సెకండ్ హౌస్ చూడాలి. వక్రగతి అయినప్పుడు మనకి ఏంటంటే వెనకాతల పన్నెండో ఇల్లు చూడడం అనేది జరుగుతుంది అనమాట.
దీని మూలాన్ని కొన్ని ఏంటంటే ఇబ్బందులు కొన్ని రాసులకు ఉంటే ఎప్పటికైనా ఏంటంటే బ్యాలెన్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఏంటి, అన్ని బాగుండవు, కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసులకి బాగుండవు. బ్యాలెన్స్ చేసుకోవడం లైఫ్ అనేది ఎప్పటికైనా బ్యాలెన్స్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకని భయపడవలసిన పనేం లేదు. చాలా మటుకు రెమెడియల్ మెషర్స్ మనం చేసామంటే బాగానే ఉంటుందన్నమాట. సో ఒక్కొక్క రాశికి ఎలా ఉంటుందో మనం చూద్దాం.
ఓకే మేడం, చాలా చక్కగా వివరించారు. వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనం వృషభ రాశి వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. అంటే రెండో రాశి అంటే శని ఏంటంటే ఈ వృషభ రాశి వాళ్ళకి వెరీ గుడ్ బెనిఫిక్. అంటే ఏంటంటే మంచి చేసే అతను అనమాట. ఎందుకంటే ఆయన మనకి భాగ్యాధిపతి కూడా అయ్యాడు, అలాగే ఆ టెన్త్ లార్డ్ కూడా అయ్యాడు కదా. So it's very very good. చాలా మంచి ఒక గ్రహం ఈ ఎస్పెషలీ ఈ రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి. ఆయన వక్రించినప్పుడు ఏమవుతుందంటే భాగ్యానికి కొంచెం లోటు వస్తుంది. భాగ్యం అంటే ఏంటి, ఈ కాలంలో మనం ఎక్కువ కెరియరే చెప్పుకుంటాము. కెరియర్లో కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. ఎస్పెషలీ కొలీగ్స్ ఏంటి సహకరించరు. అంటే ఏంటంటే ఏదో ఒక విభేదాలు వస్తూనే ఉంటాయి అన్నమాట కంటిన్యూస్ గా. Especially one thirty eight days కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే దాంపత్య జీవితంలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఏంటంటే శనిది ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎలాగ ఈయన బెస్ట్ బెనిఫిట్ ఈ రాశికి అయ్యారు, అలాగే ఏంటంటే మైనసెస్ కూడా చాలా ఉంటాయి వక్రగతి అయినప్పుడు అనమాట. అండ్ ఆల్సో ఆయన ఓన్ హౌస్ లో ఉన్నారు, అంటే ఏంటి చాలా స్ట్రాంగ్ గా ఉన్నారనమాట. సో అంత బాగుండదు, మిశ్రమంగానే ఉంటుంది అనే చెప్పుకోవాలి. అసలు బాగుండదు అని చెప్పడానికి లేదు, ఎందుకంటే బ్యాలెన్స్ అవుతుంది కదా అన్నీను. సో ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ లో అండ్ కెరియర్ విషయంలో. కానీ ఏంటంటే ట్రావెలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఎందుకు ట్రావెల్ చేస్తున్నారో, సడన్ ట్రావెల్ వస్తుంది, సడన్ ఎక్స్పెండిచర్ వస్తుంది, ఎందుకో ఖర్చు పెడుతూనే ఉంటారు. అండ్ ఆల్సో మనం చూసామంటే ఒక స్టేట్ నుంచి స్టేట్ అనకూడదు, ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్ మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఏంటి దాని మూలాని మనకి ఇబ్బందులు కూడా ఎక్కువ ఉంటాయి. శ్రమ అనేది చాలా అధికం కనిపిస్తోంది ఈ మూడు నెలలు. అండ్ ఆల్సో ఏంటంటే హెల్త్ విషయంలో మనం వచ్చామంటే ఇవే కదా కావాల్సింది. ఫస్ట్ కెరియర్ అడుగుతారు, తర్వాత హెల్తే అడుగుతారు. హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి వీళ్ళకి. సో తప్పక జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎస్పెషల్లీ ఏంటంటే పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టాలి అనే చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, అలాగే బిజినెస్ చేయాలి, బిజినెస్ లో నేను పెడుతున్నాను అన్నప్పుడు లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ లోన్స్ కూడా ఏంటంటే అధికం తీసుకోవాల్సి వస్తుంది, అదేమో ఖర్చు అయ్యే ఛాన్సెస్, ఎక్స్పెండిచర్ కూడా చాలా ఎక్కువ అనేది అనిపిస్తోంది.
ఆ వక్రగతి ఎప్పుడైనా ఏంటంటే సాఫీగా అంటే స్ట్రైట్ గా వెళ్తున్నప్పుడు కొంచెం వెనక్కి తిరిగితే ఏమవుతుంది, స్టాప్ అవుతాయి, అన్ని స్టాప్ అవుతాయి, స్తంభించే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. ఎందుకంటే పై వాళ్ళతో సహకారం అనేది చాలా తక్కువ ఉంటుంది. అది ఉందంటే ఏమవుతుందంటే మనకి ఆ అట్మాస్ఫియర్ కూడా, అంటే ఏంటి వాళ్ళు పనిచేసే ఒక చోట కూడా వాళ్ళకి అంత ఆ సాఫీగా ఉండదు, కామ్గా ఉండదు అని చెప్తాం. అంటే ఏంటంటే తొందరగా పని చేయలేరు, అన్నిటికీ డిస్టర్బెన్సెస్ వస్తాయి అని చెప్పాలన్నమాట. సో జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వాళ్ళు, ఎస్పెషల్లీ హెల్త్ విషయంలో, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అండ్ ఖర్చు విషయంలో, ఈ మూడు. And plus interpersonal relationship very very important. దాంపత్య జీవితం కానీ, లేకపోతే ఇప్పుడే కొత్తగా పెళ్లి చేసుకుంటున్నాము, లేకపోతే లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాము, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా కొంచెం జాగ్రత్తలు చెప్పవలసి వస్తుంది. సో అంత బాగుండదు ఈ ఈ వక్రగతి, శని వక్రగతి. అందుకని ఈ వన్ థర్టీ ఎయిట్ డేస్ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే తప్పక వీళ్ళు శనికి దానం ఇవ్వడం అనేది మంచిది. ఏమేమి దానం ఇవ్వాలి? వాళ్ళేమో నల్ల నువ్వులు ఇవ్వచ్చు, అది నల్ల బట్ట, అలాగే మేకు, నల్ల గొడుగు, చెప్పులు కూడా ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళి ఎవరికైనా ఇప్పుడు గుడి బయట ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎల్డర్లీ పీపుల్ కానీ ఇవ్వచ్చు అనమాట. ఇవన్నీ ఇస్తే ఏమవుతుందంటే లాంగ్ టర్మ్ లో వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇది మనం మాట్లాడుకునేది ఒక షార్ట్ టర్మ్ పీరియడే కనుక వీళ్ళకి తర్వాత ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈ రాశిలోనే మనకి జూపిటర్ కూడా ఉన్నారు. సో ఆయన బ్లెస్సింగ్స్ కూడా కొంచెం ఉంటాయి కనుక మిశ్రమం అనే అందుకనే చెప్పుకున్నాం, మరీ బాలేదు అని చెప్పట్లేదు అనమాట. కానీ కెరియర్ విషయం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే, జాగ్రత్తగా చూసుకోవాలి తప్పక. అలాగే ఈ రెమెడియల్ మెషర్స్ అన్ని కూడా చేయొచ్చు అనమాట, బాగుంటుంది. ఇవన్నీ మనం మాట్లాడేది మనం షార్ట్ టర్మ్ మాట్లాడుతున్నాం. జాతకం పరిశీలించుకుంటే కరెక్ట్ గా మీకు రెమెడియల్ మెషర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం ఇవ్వడం జరుగుతుంది. జాతకం పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి అలాగే నంబర్కి, వాట్సాప్ నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రెమెడియల్ మెషర్స్ అనేది తప్పక ఈ మూడు నెలలు కంటిన్యూస్ గా చేయండి, మీకు బాగుంటుంది.
చూశారు కదా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో, పరిహారాలు కూడా తెలుసుకున్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. నమస్కారం.